హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు స్పెషల్ vlog ఏంటి అంటే మా విలేజ్లో అమ్మవారు అసిరి తల్లి ఘటాలు. ఘటాలు మా రిలేటివ్స్ ఎత్తుతున్నారు. చాలా బాగుంటుంది మా ఊరు అసిరి తల్లి ఘటాలు. మా అమ్మ వాళ్ళు కూడా ఘటాలు ఎత్తారు. అప్పుడు నేను 8th class చదువుతున్నాను. అప్పుడు నాకు పెద్దగా ఏం తెలియదు, ఎప్పుడు పిల్లల్ని వేసుకొని తిరగడమే పని. కానీ ఈసారి మాత్రం ఘటాలని చాలా బాగా ఎంజాయ్ చేశాము. మా ఊర్లో ఏంటంటే మొక్కుకుంటుంటారు ఘటం ఎత్తుకుంటామని. కొందరైతే పెళ్ళికి ముందు ఎత్తుతారు, జాబులు వస్తే ఎత్తుతారు. అలా మా బాప వాళ్ళు అయితే ఇద్దరు అబ్బాయిలు కదా, ఇద్దరు పేర్ల మీద మొక్కుకున్నారు. మా ఊరు అసిరి తల్లి ఘటం ఎలా రెడీ చేస్తారు, ఎలా పూజిస్తారు, అసలు ఆ రోజు ఏం చేస్తారు, అసలు మేము ఆ రోజు ఎలా ఎంజాయ్ చేసామో video ని స్కిప్ చేయకుండా చూడండి. మా ఊర్లో అమ్మవారి అసిరి తల్లి గుడిని చూసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే ఘటం రెడీ చేసి పూజిస్తారు. ముందుగానే మనకి ఏం తెచ్చుకోవాలో చెప్పేస్తారు. మంగళవారం రోజు అమ్మవారి రోజు కాబట్టి ఆ రోజే ఘటం ఎత్తుతారు. ఉదయం అమ్మవారి గుడికి వెళ్ళి డప్పులతో వెళ్తారు ఉపవాసం చెప్పడానికని. ఘటం ఎవరి పేరు మీద అయితే మొక్కుతామో వాళ్ళు ఉపవాసం ఉంటారు. అక్కడికి వెళ్ళాక బిందెతో పసుపు నీళ్ళు ముర్రాట పోసి తర్వాత ఇంక పూజ చేస్తారు. అమ్మవారిని పొగుడుతూ ఒక పాట పాడతారు. దాన్ని మా ఊర్లో దండకం పోయడం అంటారు. తర్వాత ఇంక ఇంటికి వచ్చాక ఘటాన్ని రెడీ చేస్తారు. ఘటం గురించి అని మట్టి కుండను తీసుకుంటారు. మట్టి కుండకి పసుపు రాయడం కోసమని ఫుల్గా పసుపులో పాలు వేసి కలిపేస్తారు. ఆ కుండని పసుపుతో గ్యాప్ లేకుండా ఫుల్గా అంటించేస్తారు పసుపుని. ఇంకా పసుపు రాసాక బియ్యం అంటించేస్తారు మొత్తం. ఇంకా ఘటం బాగా కనిపించడానికని చమ్కీలు అతికించేస్తారు. వీళ్ళు 2 ఘటాలు ఎత్తుతున్నారు కదా, సో 2 మట్టి కుండల్ని అలాగే పసుపు బియ్యం రాసి బొట్లు పెడతారు. ఇంకా బుట్ట, విసనకర్ర, జల్లీలు లాంటి వాటికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేస్తారు. ఇంకా 2 ఘటాలు మొక్కారు కాబట్టి అన్ని 2 సెట్లే ఉండాలి. అలా అన్నిటికీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. తర్వాత ఘటం కింద పెట్టకూడదు కాబట్టి కింద ధాన్యం వేసి ఒక ఆర్చిలాగా రెడీ చేశారు. ఆ ధాన్యంపై కింద విసనకర్ర పెట్టి ఘటం పెట్టారు. ఇంకా ఆ ఘటానికి కొబ్బరి పువ్వులు ఉంటాయి కదా, కొబ్బరి పువ్వులు దండగా గుచ్చి కడతారు. తర్వాత ఒక పూల దండ కట్టారు. తర్వాత ఆ ఘటంలో బియ్యం, డబ్బులు, పసుపు కొమ్ములు, కొబ్బరికాయ వేస్తారు. ఫస్ట్ ఎవరైతే ఘటం మొక్కుకున్నారో వాళ్ళు వేయాలి. తర్వాత రిలేటివ్స్ ఒక్కొక్కరుగా వేయొచ్చు. అలా మేము కూడా వేసాము. ఆ ఘటంలో నవధాన్యాలు, బూరెలు, అరిసెలు అన్నీ వేసి నింపుతారు. ఇంకా ఘటం ఎత్తుకునే వాళ్ళు ఉంటారు కదా, వారం రోజుల ముందుగానే సరాబులతో చెక్క బొమ్మలు చేయమని చెప్తారు. సో ఇంకా ఆ ఘటం ఎత్తే రోజే చెక్క బొమ్మలు తేడానికని మంచి బ్యాండ్ మేళాలతో ఇలా బయలుదేరుతారు. ఇంకా ఆ సరాబుల ఇంటి దగ్గరే చెక్క బొమ్మల్ని మంచినీళ్ళతో కడిగి ఇంకా వాటికి పసుపు రాస్తారు. కుంకుమ పెట్టి గంధం రాశారు. ఇంకా అమ్మవారి గుడికి వెళ్తే మనం ఎలా పూజ చేస్తామో అలానే సరాబుల ఇంటి దగ్గరే చెక్క బొమ్మల్ని దీపం పెట్టి పూజ చేశారు. ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చారు. సో ఇది అయ్యాక ఈ బొమ్మల్ని పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఈలోపు ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయిందని ఇంకా అందరం మంచిగా లంచ్ చేస్తాము. ఇప్పుడు ఘటం రెడీ చేసి ఉంచారు కదా, దానికి పూజ చేస్తారు. అప్పుడు కూడా దండకం పోస్తారు. అంతే, ఇంకా ఘటం రెడీ అయిపోయినట్టే. అందరం ఎవరింటికి వెళ్ళి వాళ్ళు రెడీ అయిపోయాం. ఈవినింగ్ 4 అయ్యేసరికి ఘటం ఎత్తేస్తారు. ఎవరి పేరు మీద అయితే మొక్కామో ఫస్ట్ వాళ్ళే ఎత్తుకోవాలి. ఇంటి దగ్గర నుంచి అలా ఘటం ఎత్తుకొని వచ్చి ఫస్ట్ మా ఊర్లో ఉండే రామాలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి అక్కడున్న రావి చెట్టు దగ్గర ఆ ఘటాలను దించుతారు. అక్కడ పూజ చేస్తారు. ఒక కోడిని కూడా కోస్తారు. అక్కడ కూడా అమ్మవారిని పొగుడుతూ ఒక పాట పాడతారు. ఇంకా అక్కడి నుంచి ఆ ఘటం ఎవరైనా ఎత్తుకోవచ్చు. అలా రిలేటివ్స్ ఒక్కొక్కరుగా అందరం ఎత్తుకున్నాము. ఘటం ఎత్తుకుని నడుస్తుంటే అందరూ చీర కొంగులు వేస్తుంటారు, ముర్రాటలు తెచ్చి పోస్తుంటారు. అలా అందరం ఎత్తుకున్నాము. ఇంకా రెండో దగ్గర మళ్ళీ ఆపి పూజ చేసి కోడి కోస్తారు. ఇంకా అక్కడి నుంచి ఘటం మొక్కుకున్న వాళ్ళు మాత్రమే ఎత్తుకోవాలి. అలా వెళ్తూ వెళ్తూ మూడోసారి మళ్ళీ ఒక దగ్గర పూజ చేస్తారు. ఇంకా అమ్మవారి గుడి దగ్గర అయితే చుట్టూ చుచ్చుబుడ్లు పెట్టి ముట్టించేశారు. ఇంకా అమ్మవారి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారి ముందు ఘటం దించుతారు. తర్వాత మనం తెచ్చిన పూజా సామాన్లు, ప్రసాదము, పూలదండలు, దీపము అన్నిటితో పూజ చేస్తారు. మళ్ళీ అమ్మవారిని పొగుడుతూ దండకం పోశారు. ఇంకా ఫైనల్గా మంగళహారతి అయితే ఇచ్చేశారు. అందరం కూడా హారతి తీసుకున్నాం. ఘటన ఎత్తినప్పటి నుంచి పక్క నుంచి నెయ్యిలు చల్లుతూనే ఉంటారు. సో ఇంకా మిగిలిన నెయ్యిని అలా అందరం ఒక్కొక్కరుగా అమ్మవారిపై నెయ్యిలపై చల్లేసాం. మిగిలిన అన్ని దగ్గర కోడిని కోస్తారు, కానీ అమ్మవారి దగ్గర మాత్రం మేకను కోస్తారు. ఇలా మా ఊర్లో అమ్మవారి ఘటాన్ని ఎత్తుతుంటారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా నైట్ మంచిగా మటను, చికెను, బిర్యానీ పెట్టారు. మంచిగా డిన్నర్ అయితే తినేసాము.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ.
हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखवर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोचनि घोररते धनुजनिरोषिणि దుర్మదశోషిణి దుఃఖనివారిణి సింధుసుతే జయ జయ హే महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब कदम्ब वनप्रिय वासविलास निवासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैतव भञ्जनि कैटभ भञ्जनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि निजहुङ्कृति मात्र निराकृत धूम्रविलोचन धूम्रसिके समर विशोणित बीज समुद्भव बीजलताधिक बीजलते शिव शिव शुम्भ निशुम्भ महावदर्पित भूत पिशाचपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
కోపములు ఉండవద్దు తల్లి, శరణు శరణు ఓయమ్మా, నీకు చేతులు జోడించినానమ్మా. శ్రీమన్మహాదేవదేవి.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
మది వెలిగే ఓం శక్తి మహమాత జయమాత ఉదయాద్రి శ్రీకాళి ఉజ్జయిని మాంకాళి కొల్లూరు మూకాంబ కేదారం శ్రీగౌరి మాయవరం అభయాంబిక మధురలోన మీనాక్షి కాంచీపురి కామాక్షి కాశీ విశాలాక్షి తిరుపతిలో గంగమ్మ విజయవాడ దుర్గమ్మ శృంగేరి శారదాంబ జగమేలే కమలాంబిక నాగాంబ యోగాంబ లలితాంబ జగదాంబ బాలాంబ నీలాంబ కనకాంబ శైలాంబ శివకాళి నవకాళి ఘనశూలి శుభనీలి శ్రీదేవి భూదేవి జయదేవి శివదేవి ఓంకారి ఐంకారి హ్రీంకారి శ్రీంకారి క్లీంకారి సౌకారి సాకారి నిరాకారి నా తల్లి నీవేనమ్మా వసుధా నీ దివ్య మహిమేనమ్మా. రామనగూడెం వలువల తల్లి తల్లి కొల్లేరు పెద్దింట్ల తల్లి పిఠాపురం పురుహూతిక లంకలోన శంకరి మరడిలోన మరడేశ్వరి కాశ్మీరున సరస్వతి గయలో మంగళ గౌరి ప్రయాగలో మాధవేశ్వరి సంతోష మొసగేటి సంతోషి మాత పాండువలో శృంఖలాంబ క్రౌంచనగిరి చాముండి జన్నవాడ కామాక్షి నా తల్లి రావే జ్వాలాపురి వైష్ణవి కొల్హాపురి మహాలక్ష్మి కైలాసం పార్వతి.
మాలతి, మనం కూడా తిరుగుదాం పద.
మాలతి, చూడాలి ఇటు.
మధ్యలో వచ్చేస్తారు ఎవరో చూడు, కరెక్ట్గా బొట్టు పెట్టిన టైంకి వచ్చేస్తారు చూడు.
కళ్యాణి భద్రాణి దుర్గాణి సర్వేశ్వరి సర్వేశ్వరి శంకరి భార్గవి భైరవి శాంభవి, నిన్ను వర్ణింప నేనింత వారం, నిన్ను వర్ణింప నేనింత మాతా జగద్ధాత్రి శౌర్యందు కాళాగ్నినేత్రి, శౌర్యందు కాళాగ్నినేత్రి త్రిశూలి బ్రహ్మ సురక్షంబుగా విష్ణు వృత్పత్తములు నీవు గాయత్రి సావిత్రి వాణిత్రి వాదమును కలిగి ఉన్న నీ విశ్వరూపమును మేము చూడలేము. ఓయమ్మ ఓయమ్మ చంద్రార్ధ కోటి మౌళి కపాతీశుడి గౌరి కాత్యాయని దుర్గా భండాసురమర్దిని శక్తి జ్వాల. ఈ గ్రామపురమందు స్థిరమైన ఈ తల్లి పసిడి పాదాలకు ఇది నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు హారాలు సింగార ఒలికించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీ మాత శ్రీ మహారాజ్య శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం.
పాశంకుశ పుష్పబాణ చాపధారినికి పరమ పావనమైన నీరాజనం. కాంతి కిరణాలతో కల్కి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు శ్రీ కాత్యాయనికి నిత్య నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి ఆధరణ శతకోటి నక్షత్ర నీరాజనం. కలవరేకుల వంటి కన్నుల
మా ఊరు అమ్మవారి అసిరితల్లి ఘటాలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం SS family diaries ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.